భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య ఫైనల్ పోరైతే ఇక రేపు అంటే మరికొద్ది గంటల్లో ప్రారంభం కాబోతుంది. దాదాపుగా ఇక మ్యాచ్ మధ్యాహ్నం 2:30 గంటలకు ప్రారంభమైనప్పటి నుంచి కూడా మన భారత జట్టు అభిమానులకి టెన్షన్ స్టార్ట్ అయిపోయినట్టే. అయితే ఇక ఈ క్రమంలో తటస్థ వేదికైన దుబాయ్ పిచ్చెస్ పైనే భారత్ అలాగే న్యూజిలాండ్ జట్లు ఫైనల్ మ్యాచ్ ముగిస్తాయి. ఈ క్రమంలో పాకిస్తాన్ ఆతిథ్యం ఇస్తున్న ఈ టోర్నమెంట్లో భారత జట్టు అన్ని మ్యాచ్లను దుబాయ్ పిచ్లపైనే హైబ్రిడ్ మోడల్ కింద ఆడింది. అయితే ఇప్పుడు ఏంటంటే మ్యాటర్, పిచ్ రిపోర్ట్ విడుదల కాకముందే లీక్ అయిన ఒక సమాచారం ఏంటి అంటే ఈ పిచ్ భారత జట్టు ఆడిన చివరి 4 పిచ్ల మాదిరిగా ఉండవు. ఎందుకంటే సెమీ ఫ్రెష్గా ఉంటాయి. గతంలో ఆడిన 4 పిచ్లు కూడా ఒకదాని మించి ఒకటి, అంటే 4 సార్లు 4 కొత్త పిచ్లను సిద్ధం చేసిందనమాట. ఎవరు? ఎమిరేట్స్ వాళ్ళు, ఎమిరేట్స్ క్రికెట్ బోర్డు వాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే ఫిబ్రవరి 23న భారత్ వర్సెస్ పాకిస్తాన్ మధ్య గ్రూప్ దశలో ఒక మ్యాచ్ జరిగింది కదా, ఆ పిచ్ పైన ఫైనల్ ఆడబోతున్నారు. ఆ పిచ్ పైన భారత జట్టు ఏకంగా 6 వికెట్ల తేడాతో గెలుపొందింది. ఒక రకంగా చెప్పాలంటే సునాయాసమైన గెలుపునే సాధించింది. అయితే ఇక అక్కడ పాకిస్తాన్ కానీ ఇక్కడ న్యూజిలాండ్ అని మీరు అనొచ్చు, ఎందుకంటే న్యూజిలాండ్ జట్టు చాలా పటిష్టంగా ఉంది అన్ని విధాలా. కానీ ఆల్రెడీ భారత జట్టుకి ఆ మ్యాచ్ ఆడిన అనుభవం ఉంది. కానీ ఇక్కడ ఒక చిన్న తిరకాసు ఏంటి అంటే ఆ మ్యాచ్ జరిగి దాదాపుగా 14 రోజులు అయిపోతుంది. దాంతో ఇప్పుడు ఈ పిచ్ తగినంత సమయం ఇచ్చారు. ఈ పిచ్ ఏమవుతుందంటే సెమీ ఫ్రెష్ అనమాట, పూర్తి ఫ్రెష్ కాదు, సెమీ ఫ్రెష్. నివేదిక ప్రకారం స్టేడియంలో 10 పిచ్లు ఉన్నాయి, కానీ దానిలో కేవలం 4 మాత్రమే ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి ఆడుతున్నారు. కాకపోతే ఆ సమయంలో పాకిస్తాన్తో ఆడిన పిచ్ పైన భారత జట్టుకి కొంత అవగాహన ఉంది కాబట్టి ఇది సులువైనదే అని చెప్పొచ్చు. అంటే పిచ్ నెమ్మదే, వికెట్ నెమ్మది, పొడిగా ఉంటుంది, అన్నీ అవే జరుగుతాయి. కాకపోతే కొంతవరకు అవగాహన ఉంటుంది అనమాట. మరీ ఫ్రెష్ పిచ్ ఏ రకంగా అది ప్రవర్తిస్తుందో తెలియదు అని చెప్పేదానికి బదులు ఇలా అనమాట.